గత నెలలో నేను ప్రమోషన్పై ఇక్కడ పడిగెల గ్రామం నుండి మోతే గ్రామానికి పీటీ నుండి పీడీగా ప్రమోషన్గా రావడం జరిగింది. మరి వచ్చి రాగానే మన పాఠశాలకు కూడా క్రీడల సామాగ్రి కొరతగా ఉందని గ్రామ పెద్దల ద్వారా తెలియజేయాలని ఉద్దేశంతో మన హెడ్ మాస్టర్కు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఒకరోజు డోల్ల రాజేశ్వరన్న గారు పాఠశాలకు రావడం జరిగింది. ఈ విషయాన్ని అన్నగారికి నేను తెలియజేయడం జరిగింది. అన్న, ఇట్లా మరి గత 10-15 సంవత్సరాల నుంచి మోతే గ్రామంలో మండల స్థాయి క్రీడల నిర్వహణ జరగలేదు. మరి దానికి అనుకూలంగా మనం పాఠశాలలో మండల స్థాయి క్రీడలు నిర్వహించుకుందామన్నా, దానికి అనుకూలంగా కూడా మనకు స్పోర్ట్స్ ఐటమ్ అవసరాలు ఉన్నాయి కొన్ని అని చెప్పి అడిగితే, సార్ తప్పకుండా మరి పాఠశాలకు ఒకటి క్రీడా కమిటీ ఏర్పాటు చేసుకొని మండల స్థాయి టోర్నమెంట్ చేద్దాం. అదేవిధంగా క్రీడా వస్తువులు మీకు ఏదైనా అవసరం ఉంటే చెప్పండి సార్, నేను తప్పకుండా ఇప్పిస్తానని చెప్పడం జరిగింది. కొన్ని వస్తువులు ప్రజెంట్ అసలే లేవని చెప్పడం వల్ల మనకు తీసుకోండి సార్, ఎంతైనా సరే నేను ఇస్తాను అని చెప్పడం జరిగింది. రాత్రి కూడా కాల్ చేస్తే తీసుకోండి సార్, రేపు వస్తున్నాను అనగానే మరి నేను మన పాఠశాలకు మినిమం వాలీబాల్ పోల్స్ కానీ వాలీబాల్ నెట్లు కొన్ని బాల్స్ అవసరం ఉన్నాయని అడగగానే తీసుకోండి సార్, ఎన్నైనా ఇస్తానన్నాను. కాబట్టి ఆ అన్నగారి ఆదేశాల ప్రకారం మన పాఠశాలకు అవసరమైనటువంటి క్రీడా సామాగ్రిని తీసుకున్నాను. మరి ఈ విధంగా పెద్ద మనసు చేసి మన పాఠశాలకు వితరణ చేసిన రాజేశ్వరన్న గారికి మన పాఠశాల తరఫున హెచ్ఎం అండ్ ఉపాధ్యాయులు విద్యార్థి విద్యార్థుల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను sir. Thank you sir.
నందుకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతున్నాను సార్. సో మా పిల్లలకు మీరు ఏం చేసినా గుడి బడి ఒకటే సార్. మీరు పెద్ద మనసుతోటి మా పిల్లలకు చేస్తున్నారు సార్ సేవ. మళ్ళీ ఇంకొకటి మీ అందరికీ చెప్పేది ఏంటంటే, కోరేది ఏంటంటే, మా పిల్లలు బాగా డిసిప్లిన్గా ఉంటారు సార్. ఇంత మంచి పిల్లలు నేను అంటే మిమ్మల్ని మెచ్చుకోవడం కాదు, డిసిప్లిన్గా ఉంటారు, మంచిగా చదువుతారు, క్రమశిక్షణ బాగుంది. అది చాలా నచ్చిన విషయము. సో మీ యొక్క సహాయ సహకారాలు ఇదే విధంగా ఉంటే మా పిల్లలు ఇంకా మంచిగా రాణిస్తారని చెప్పేసి భావిస్తున్నాను. సో ఎప్పుడు మాది ఏదైనా రిక్వెస్ట్ ఉంటే మీరు ముందుకు వచ్చి ఈ విధంగా చేస్తే చాలా మాకు కూడా మనస్తృప్తి అనిపిస్తుంది. సో ఇంకొక విషయం ఏంటంటే, నేను మొన్న జరిగినటువంటి కౌన్సిలింగ్లో సోషల్ టీచర్ లేకుండేది, సోషల్ సార్ కూడా రావడం జరిగింది. నిన్ననే వచ్చి జాయిన్ అయ్యారు. సార్ వరంగల్ సిపిఎస్ నుంచి వచ్చారు. సార్ కూడా welcome చెప్తున్నాను. సివి నరసింహారావు సార్, సార్ కూడా ఇదే సేమ్ లక్కోర గ్రామానికి చెందినటువంటి సారే. సో ఇది కూడా మంచి హార్డ్ వర్కర్ సార్ వచ్చారు మనకు. సో ఏదైనా అవసరం ఉంటే మీకు చెప్తాను సార్ నేను. మీరు ముందుకు వచ్చి ఇదే విధంగా సహాయం చేస్తారని చెప్పేసి ఆశిస్తున్నాను. Thank you అందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు.
గుడ్ మార్నింగ్ అందరికీ. అంటే పీడీ సార్ వచ్చిన రోజే తర్వాత 2 రోజుల తర్వాత నాకు ఫోన్ చేశారు. వచ్చి నేను స్కూల్లో కలవడం జరిగింది. కలిసిన తర్వాత ఇట్లా స్పోర్ట్స్ టోర్నమెంట్ 10-12 ఏళ్ళు అయింది సార్, మోతే స్కూల్లో ఇప్పటికి పెట్టలేదు, మరి ఏం చేద్దాం, ఒకసారి పెట్టుకుందాం సార్ అని అంటే, ఫస్ట్ మన పిల్లలు అయితే ప్రిపేర్ కావాలి సార్. మనం టోర్నమెంట్ పెడితే కనీసం ఒక రెండు మూడు ప్రైజులైనా మనం ఉండాలి ముందు స్థాయిలో అని సార్ అంటే, మరి ప్రిపేర్ కావడానికి కొన్ని వస్తువులు అవసరం ఉంటాయి సార్, స్పోర్ట్స్ ఐటమ్ ఏం లేవు సార్, బాగా ఇబ్బంది ఉన్నది అని అంటే, నాతో చేతనైనంత వరకు కొన్ని వస్తువులు ఇప్పుడు ఎమర్జెన్సీ అవసరం ఉన్నాయి తీసుకోండి సార్ అని చెప్పిన సార్ తీసుకొచ్చిర్రు. వాటికి అంటే నా చేతనైనంత నేను సాయం చేసిన. ఇంకా ముందు కూడా స్కూల్ విషయంలో ఎప్పుడు కానీ నా సహాయ సహకార్యాలు మా ఊరు ప్రజల కొరకు, అందరి కొరకు ఉంటాయని తెలియజేస్తూ ముగిస్తున్నాను.